వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేయాలి అని సునీత గారు సిబిఐ దాఖలు చేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో అది ఈరోజు గౌరవనీయులైన జస్టిస్ సుందరేష్ గారి ధర్మాసనం ముందుకొచ్చింది సుప్రీంకోర్టులో. అయితే ఇంట్రెస్టింగ్గా ఆ బెయిల్ రద్దు పిటిషన్ విచారణ చేయనటువంటి సుప్రీంకోర్టు దీన్ని విచారణ తర్వాత చేద్దాం, ఆ లోపు మీరు ఒక 3 ప్రశ్నలకు సమాధానం చెప్పండి అని సిబిఐకి 3 ప్రశ్నలు సంధించి దాని మీద మీరు సమాధానాలు చెప్పండి, దీని మీద తర్వాత విచారణ చేద్దామని చెప్పి సిబిఐకి 3 ప్రశ్నలు సంధించింది. అసలు మీ సీరియస్నెస్ ఏంటి వివేకానంద రెడ్డి గారి హత్య కేసు దర్యాప్తులో మీ సీరియస్నెస్ ఏంటి అని చెప్పి డిసైడ్ చేసేకి సుప్రీంకోర్టు సంధించిన 3 ప్రశ్నలు ఏంది? వివేకానంద రెడ్డి హత్య కేసులో సిబిఐ ఇంకా తదుపరి దర్యాప్తు అవసరమని భావిస్తుందా లేదా? నెక్స్ట్, ఏపీ ప్రభుత్వం కడప సెషన్స్ కోర్టులో దాఖలు చేసిన క్లోజర్ రిపోర్టుపై అభిప్రాయం ఏంటి? అయితే ఏపీ ప్రభుత్వం కడప సెషన్స్ కోర్టులో దాఖలు చేసిన క్లోజర్ రిపోర్ట్ అని ఉంది కదా, ఇదేంటంటే సిబిఐ అధికారి రామ్ సింగ్ అండ్ సునీత గారు వాళ్ళ భర్త రాజశేఖర్ రెడ్డి మీద, సునీత వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత గారు వాళ్ళ భర్త మీద, సిబిఐ అధికారి రామ్ సింగ్ మీద కొందరు కేసులు పెట్టారు కదా, వేధిస్తున్నారు అని చెప్పి. అదంతా కూడా వైఎస్ అవినాష్ రెడ్డి కేసులు పెట్టమంటే పెట్టాము, వైఎస్ అవినాష్ రెడ్డి బెదిరిస్తే పెట్టినాము అని చెప్పి కొందరు స్టేట్మెంట్లు ఇచ్చారట ఇప్పుడు. సో వాటిని ఆధారంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ వాళ్ళ మీద పెట్టిన కేసులు క్లోజ్ చేసుకుంటూ క్లోజర్ రిపోర్ట్ ఇచ్చారు. ఈ పాయింట్ను బేస్ చేసుకునే సునీత గారి తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా, టీడీపీ న్యాయవాది ఉంటారు కదా, ఆయనే మరి సునీత గారి తరపున కూడా వాదిస్తూ ఉన్నారు. సిద్ధార్థ లూథ్రా అదిగో ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు బెదిరించారు, బెదిరించినందుకే వాళ్ళ మీద కేసులు పెట్టారు, వాళ్ళు ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు, దీన్ని ఆధారంగా చేసుకుని బెయిల్ రద్దు చేయండి అని చెప్పి సిద్ధార్థ లూథ్రా అడిగారు. అది క్లోజర్ రిపోర్ట్ మీద మీ అభిప్రాయం ఏంటి అని సిబిఐని అడిగిండేది. నెక్స్ట్ మూడో ప్రశ్న, వివేకా హత్య కేసు విచారణ తదుపరి దర్యాప్తు ఏకకాలంలో కొనసాగిస్తారా లేదా? ఈ 3 ప్రశ్నల్ని సిబిఐ సమాధానం చెప్పాలి 3 ప్రశ్నలకని సుప్రీంకోర్టు అయితే అడిగింది. ఈ 3 అంశాలపై మీరు సమాధానం ఇస్తే ఆ తర్వాత విచారణలో సిబిఐ కోరినట్లుగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు పిటిషన్ మీద విచారణ చేస్తాము అని అయితే చెప్పారు. సో చెప్పి తదుపరి విచారణ వాయిదా వేశారు.
సో ఇప్పుడు ఎలాగైనా వైఎస్ అవినాష్ రెడ్డిని కూడా ఈ కేసులో జైలుకు పంపించాలి అని చెప్పి రకరకాల దారుల నుంచి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆయన బెయిల్ రద్దు కోసం సునీత గారి తరపున టీడీపీ న్యాయవాది ఉన్నారు కదా సిద్ధార్థ లూథ్రా, సో ఆయనే చాలా సీరియస్గా తీసుకుని వాదిస్తూ ఉన్నట్టున్నారు. చూడాలి, ఇక్కడ సిబిఐ కూడా అడుగుతుంది కదా బెయిల్ రద్దు చేయాలని, ఏం జరుగుతుందో ఫస్ట్ వీళ్ళు సిబిఐ సమాధానం చెప్పిన తర్వాత ఆ ప్రశ్నలకు తదుపరి విచారణ అవినాష్ రెడ్డి గారి బెయిల్ రద్దు మీద ఉంటుందట. చూద్దాం.